అక్కడ బీజేపీ చేసిన పోరాటం బూడిదలో పోసిన పన్నీరైందా? ఉద్యమాన్ని ఒకే తాటిపైకి తెచ్చిన తరుణంలో పార్టీకి చెందిన కొంతమంది వేసిన తప్పటడుగులు కొంపముంచాయా? అంతా పోగు చేసి ఒకచోట పోగొట్టుకున్నట్లయిందని పార్టీ నేతలు భావించే పరిస్థితి ఎందుకు వచ్చింది?
రాజన్న siricilla జిల్లా తంగళ్లపల్లి మండలం నేరేళ్ల గ్రామం పక్షం రోజుల నుంచి వార్తల్లో నిలుస్తోంది. ఇసుక లారీల దహనంతో సంచలన కేంద్రంగా మారిన నేరేళ్లలో ఆ తర్వాత దళితులపై పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించడంపై విమర్శలు పెల్లుబిక్కాయి. అధికార పక్షం మినహా అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు నేరేళ్ల బాధిత కుటుంబాలకు మద్దతుగా నిలిచాయి. పోటాపోటీ పరామర్శలు జరిపాయి. కరీంనగర్ జిల్లా జైలులో ములాఖాతులు, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారి పరామర్శలతో నేరేళ్ల రాష్ట్ర స్థాయిలో చర్చనీయాంశమైంది. అన్ని పక్షాల కంటే ముందు ఈ అంశంపై బీజేపీ పోరాటాన్ని ప్రారంభించింది. ధర్నాలు, రాస్తారోకోలు, బాధిత కుటుంబాలతో ప్రెస్ మీట్లతో విషయాన్ని హైలైట్ చేసింది. ఆ తర్వాత మానవ హక్కుల కమిషన్తో పాటు జాతీయ ఎస్సీ కమిషన్ కూడా ఫిర్యాదు చేసి జాతీయ స్థాయి దాకా తీసుకువెళ్లింది. జాతీయ ఎస్సీ కమిషన్ నేరేళ్లకొచ్చి బహిరంగ విచారణ జరిపింది. ఇతర పార్టీలు కూడా కలిసొచ్చిన ఈ సంఘటనని హైలైట్ చేసి నలుగురు దృష్టికి తీసుకువెళ్లడంతో బీజేపీ సక్సెస్ అయిందని పొలిటికల్ సర్కిల్స్ లో చర్చ సాగింది. ఫస్ట్ ఎపిసోడ్ బాగానే ఉన్న తర్వాతి ఎపిసోడ్లోనే చేసింది కాస్త చేజేతులా మట్టిపాలు చేసుకున్నారన్న చర్చ జరుగుతోంది. siricilla ఎస్పీ కార్యాలయం ముందు బీజేపీ కొన్ని రోజుల క్రితం ఆందోళనకు దిగింది. కొన్ని గంటల పాటు ధర్నా చేసింది. ఘటనపై ఎస్పీ సమాధానం చెప్పాల్సిందేనని ఆందోళన కొనసాగించింది. ఈ క్రమంలో కార్యాలయం నుంచి బయటకు వచ్చిన siricilla ఎస్పీ విశ్వజిత్ ని గొడవ చేస్తూ వెంబడించారు కొంతమంది పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ క్రమంలో ఓ మహిళా నాయకురాలు ఏకంగా ఎస్పీ చెయ్యి పట్టుకుని లాగింది. అప్పటికప్పుడు ఈ అంశాన్ని పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. అయితే ఆ తర్వాత ఎస్పీని చెయ్యి పట్టుకుని లాగిన అంశం చర్చనీయాంశమైంది. దీనిపై ధైర్యంగా నిలదీశారని కొంతమంది కామెంట్ చేస్తే, ఓ ఐపీఎస్ అధికారితో ఎలాగైనా వ్యవహరించేదని మరికొంతమంది తప్పు పట్టడానికి సోషల్ మీడియా వేదికైంది. ఎస్పీ చేయిలాగిన క్లిప్పింగ్స్తో రాష్ట్ర పోలీస్ మీడియా గ్రూపుల్లోనూ దీనిపై విస్తృతంగా ప్రచారం జరుగుతోందట. మరోవైపు బీజేపీ రాష్ట్ర ఎస్సీసెల్ అధ్యక్షుడు వేముల అశోక్ నేరేళ్లలో చేసిన వ్యాఖ్యలు దుమారాన్ని రేపాయి. పోలీసులపై ఆయన అభ్యంతరకర వ్యాఖ్యల వీడియో వైరల్ అయ్యింది.
దళితులపై థర్డ్ డిగ్రీ ప్రయోగించి వేధించారన్న అపవాదుతో డిఫెన్స్లో పడ్డ siricilla పోలీసులకు కలిసొచ్చిన అవకాశాల్ని అందిపుచ్చుకున్నారన్న చర్చ సాగుతోంది. డిపార్ట్మెంటుపై అభ్యంతరకర మాటల క్లిప్పింగ్ ని సోషల్ మీడియా గ్రూపుల్లో పోలీసులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారట. ఇదే అంశంపై ఇటీవల జిల్లా రాష్ట్ర police అధికారుల సంఘం అధికారులు ప్రెస్ నోట్లను కూడా రిలీజ్ చేశారు. శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తున్న police యంత్రాంగం మనోభావాల్ని దెబ్బతీసేలా ఆ వ్యాఖ్యలు ఉన్నాయని మండిపడ్డారు. ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని, బహిరంగ క్షమాపణ చెప్పాలని police అధికారుల సంఘం డిమాండ్ చేసింది. ఎస్పీ గొరావ్ ఘటనతో పాటు అనుచిత వ్యాఖ్యలకు సంబంధించి పద్దెనిమిది మంది బీజేపీ నాయకులపై కేసులు నమోదయ్యాయి. ప్రభుత్వంపై, పోలీసులపై ఒత్తిడి పెరుగుతుందనుకుంటున్న సమయంలోనే దురుసు ప్రవర్తన, అనుచిత వ్యాఖ్యలతో బీజేపీ సెల్ఫ్ చేసుకుంటున్నట్లయిందనే వాదన వినిపిస్తోంది. పార్టీలోని కొంతమంది నాయకులు కథ అడ్డం తిరుగుతోందని చర్చించుకుంటున్నారట. పరిస్థితి చెయ్యి దాటుతుండటంతో బీజేపీ నష్ట నివారణ చర్యలకు పూనుకోవాల్సి వచ్చింది. తమకు police డిపార్ట్మెంట్ అంటే గౌరవం ఉందని, తన వ్యాఖ్యలు బాధ కలిగించుంటే క్షమించాలని సదరు నాయకుడు క్షమాపణ కోరాల్సి వచ్చింది. మరోవైపు జిల్లా నాయకులు సైతం సోషల్ మీడియా వేదికగా ఇదే తరహాలో క్షమాపణలు కోరారు. మొత్తం మీద పార్టీకి నేరెళ్ల అంశంలో మైలేజ్ వచ్చినట్టే వచ్చి కొన్ని తప్పిదాలతో చేజారిపోయే పరిస్థితి ఏర్పడటంపై పార్టీ శ్రేణుల్లో జోరుగా చర్చ సాగుతోంది.